మొన్న ఏపీ డిప్యూటీ సీఎం రాజోలు పర్యటనలో చేసినటువంటి పవన్ కళ్యాణ్ హీరో కావచ్చు, లేదంటే ఏపీ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ చేసినటువంటి మాటలు ఏదైతే తెలంగాణ రాష్ట్రం దిష్టి మనకంతా కూడా కోనసీమ జిల్లా కావచ్చు, కోనసీమ ప్రాంతానికంతా కూడా తగిలిపోయింది. ఆ నరదృష్టి వల్ల కోనసీమ జిల్లా రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా ఏదైతే అన్నపూర్ణగా ఉండేటువంటి రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా మన ప్రాంతం ఏదైతే ఉందో ఆ గోదావరి ప్రాంతం అంతా కూడా ఎడబారిపోయిందని చెప్పొచ్చు. ముఖ్యంగా రాజోలు గత నెల ఇరవై ఆరో తారీఖు చేసినటువంటి ఆ సందర్భంలో పర్యటించిన తను అక్కడ ఉన్నటువంటి రైతులతో కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి పాడి రైతులు, పశువులు కావచ్చు, లేదంటే ఆ ఏదైతే చెట్లకు సంబంధించినటువంటి కొబ్బరి చెట్లకు సంబంధించినటువంటి రైతులంతా కూడా ఎండిపోవడంతో ఈ దిష్టంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులకు కావచ్చు, లేదంటే ముఖ్యంగా ప్రధానంగా విడిపోయినటువంటి కోనసీమ జిల్లా, గోదావరి జిల్లా పర్యాటక ప్రాంతం కావచ్చు, లేదంటే ఆ గోదావరికి సంబంధించినటువంటి జిల్లాగా ఏర్పడినందువల్ల ఆ దిష్టంతా కూడా మన మీద తాకింది కాబట్టి ఆ నరదృష్టి వల్ల నల్లరాయన్న పగులుతుంది ఇదెంత అని చెప్పేసి కూడా అనుచితమైనటువంటి కావచ్చు, లేదంటే వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ గారు అయితే చేసినటువంటి మాట. ఆ మాటలకు సంబంధించినటువంటి అనేక నాయకులు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఎమ్మెల్సీ బల్మూరు ఆ నాయకులు కావచ్చు, లేదంటే ఎమ్మెల్సీల సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే నిన్న సినిమాటోగ్రఫీ మంత్రి కూడా తనకున్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, లేదంటే ఫాలోయింగ్ ఉన్నంత మాత్రాన హీరోయిన్ అంత మాత్రాన ఏపీ డిప్యూటీ సీఎం అయినంత మాత్రాన మీరు మాటలు ఎలా పడితే అట్లా మాట్లాడొద్దు. ఒక సినిమా హీరో కాకుండా ఏపీకి ముఖ్యమైన పదవిలో మీరు ఉంటున్నంత మాత్రాన ఇలా వ్యక్తీకరించి మాట్లాడొద్దు అంటూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కావచ్చు, తెలంగాణ ప్రజానికి మీరు కంపల్సరీగా సారీ చెప్పాల్సిందే. లేకపోతే ఒకటో రెండు రోజులు తప్ప మీ సినిమాలు ఎక్కడ కూడా ఆడనివ్వము. నేను సినిమాటోగ్రఫీ మినిస్టర్గా చెప్తున్నా, మా మాటలు ఏదైనా మీరు రాసి పెట్టుకోండి అంటూ కూడా తను చెప్పినటువంటి మాట. ఎప్పటికైతే వీధిలో ఉన్నటువంటి ఫ్యాన్లు కావచ్చు, లేదంటే ఫాలోయింగ్ ఉన్నటువంటి ఫ్యాన్లలో హీరోలలో పవన్ కళ్యాణ్ ఒకరు. ఆ యూత్ అందరికీ కూడా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు అయితే తనకున్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ద్వారా ఇక మీరు సారీ క్షమాపణ చెప్పకపోతే మాత్రం మీ యొక్క సినిమాలు ఎక్కడ కూడా ఆడనివ్వము, దిష్టి ఏది మా తెలంగాణ దృష్టి మీకు ఎందుకు తాకుతుందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు కూడా చెప్పినటువంటి మాట ఏదైతే అక్కడ ఉన్నటువంటి నాయకులకు సోయి లేకుండా మతిస్థిమితం లేకుండా పవన్ కళ్యాణ్ చేసినటువంటి మాటలు తెలంగాణ రాష్ట్రానికి అసలు మీకు ఇంత ఓపిక ఉంటే, మీకు ఇంత పని లేకపోతే తెలంగాణలో ఎందుకు ఉంటున్నారు, మీకు ఇక్కడ ఉన్నటువంటి ఇల్లులు ఎందుకు, లేదంటే వారానికోసారో నెలకోసారో ప్రెస్ మీట్ల పేరు మీదనో లేదంటే పర్యాటక పేరు మీదనో అసలు మీరు ఎందుకు హైదరాబాద్ రావాల్సినటువంటి మా తెలంగాణ ప్రాంతానికి రావాల్సినటువంటి అవసరం ఏంటి, మీరు తెలంగాణలో ఎందుకు అడుగు పెడుతున్నారు, ఏపీలోనే ఉండొచ్చు కదా అని చెప్పేసి ఖరాఖండిగా చెప్పే చెప్పేశారు. మరీ ముఖ్యంగా అనేక నాయకులు అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, ఆ సినిమాటోగ్రఫీ మంత్రి ఎవరు, ఆయన మాటలు మాట్లాడలేంది, పవన్ కళ్యాణ్ సినిమాలు మీరు ఆడినకపోవడం ఏంది, ఒకటో రోజు ఆడుడే ఎక్కువ, అక్కడ సినిమాలు కొన్నటువంటి ఆ సినిమాను కొన్నటువంటి వాళ్ళే కావచ్చు, ప్రొడ్యూసర్లే కావచ్చు, వాళ్ళే తన సినిమాను ఎందుకు కొన్నాము, మేము మోసపోతున్నాం, ఆయన మీద ఇంత దృష్టి ఎందుకంటూ కూడా అక్కడ చెప్పినటువంటి మాజీ మంత్రి చెప్పినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ నుంచి. దానికి సందర్భ దానికి సందర్భంలో అయ్యాల అఫీషియల్ గా ఒక నోటరీ ప్యాడ్ మీద ఏదైతే జనసేన పార్టీ కార్యాలయం నుంచి కూడా ఒక నోట్ రిలీజ్ చేశారు. నా మాటలు ఎక్కడ కూడా తెలుగు రాష్ట్ర ప్రజలంతా కూడా గమనించాలి, నా మాటలు ఎవరు కూడా వక్రీకరించొద్దు. ఏదైతే సారీ చెప్పాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకున్నప్పటికీ నా మాటలు ఎక్కడ కూడా వక్రీకరించొద్దు. నేను చెప్పినటువంటి మాట, నేను చెప్పినటువంటి తాత్పర్యం, నేను చెప్పినటువంటి అంశం ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రం దృష్టి తాకిందనే విషయం, ఆ జిల్లాలో రెండు జిల్లాలు విడిపోవడానికి కూడా కారణాలు ఏంటో కూడా అక్కడ ఉన్నటువంటి రైతులకు నేను ముఖాముఖి చేసిన తర్వాత ఒక సరదాగా అన్నటువంటి మాటలు మాత్రమే, దీన్ని ఎక్కువ కూడా వక్రీకరించొద్దు అంటూ కూడా ఒక అఫీషియల్ నోటోరీ ఏదైతే అఫీషియల్ నోటరీని రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మనోభావాలకు దెబ్బతిన్నటువంటి అనేక మంది నాయకులకు కావచ్చు, లేదంటే సోషల్ మీడియా వేదికగా తను ఖరాఖండిగా సారీ చెప్పాల్సిందే, లేకపోతే హూదా హెల్లారి అంటూ కూడా మరికొంతమంది చెప్తున్నటువంటి ఈ రోజు అఫీషియల్ గా తను చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, లేదంటే ఆ రైతులతో మాట్లాడినటువంటి మాటలపై వక్రీకరించొద్దు ఎవరంటూ కూడా విన్నపంటూ కూడా ఒక అఫీషియల్ నోట్ అయితే రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పటితో ఈ యొక్క నోట్ రిలీజ్ చేసిన తర్వాత నిజంగా గొడవలు అనేటివి కావచ్చు, లేదంటే తను చేసినటువంటి వ్యాఖ్యల మీద బ్రేక్ పడుతుందా, లేదంటే చెక్ పెట్టనుందా అనేటువంటి కారణాలు కూడా వ్యక్తమవుతున్నాయి. రాజకీయం చేయొచ్చు కానీ ఇలా ప్రాంతాల మీద, లేదంటే ఇలా ఏదో ఒక ఒక ఉద్దేశపూర్వకంగా ప్రాంతం మీద చెప్పేటువంటి హక్కు మీకు ఎవరు? ఏదో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరుషం కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఐక్యత, లేదంటే ప్రజల ఐక్యత నాకెంతో ఇష్టము, తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆదర్శంగా తీసుకోవాలి. ఏపీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఏపీలో ఉన్నటువంటి విద్యార్థులంతా, ఏపీలో ఉన్నటువంటి ప్రజలంతా ఎందుకు లేదనే ప్రేమ చూపించిన రోజులు మీరు మర్చిపోతే ఇక మీ జీవితం, సినిమా జీవితం మీరు చెక్ పెట్టాల్సిందేనంటూ కూడా అనేక సోషల్ మీడియాలో తమ తమ వాదనలు వినిపిస్తున్నప్పటికీ దీని మీద తను చేసినటువంటి నోటు, తను చేసే నన్ను రిలీజ్ చేసినటువంటి నోటు దీంతో చెక్ పెట్టనుందా కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, బిఎస్ఆర్ బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, లేదంటే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి నాయకులు కావచ్చు, లేదంటే జనసేన నుంచి వచ్చినటువంటి ఈ మాటలకు, జనసేన పార్టీ నుంచి వచ్చినటువంటి ఈ వ్యాఖ్యలకు చెక్ పెట్టనుందా కూడా చూడాల్సినటువంటి సమయం దగ్గరలో ఉందని చెప్పొచ్చు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.